నమస్తే న్యూస్ తెలుగుకు స్వాగతం ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల్ మండల కేంద్రంలో దుగుమర్రి గ్రామ పంచాయతీ విఆర్ఓ వెంకటారావు లంచ్ అవతారం ఎత్తాడు దుగుమర్రి పొలం పరిధిలోని సర్వే నంబర్ తొంభై బై రెండులోని తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాల భూమికి చెందిన పాస్బుక్ కోసం రైతు నాగార్జున ముప్పై ఎనిమిది వేలు చెల్లిస్తేనే మ్యూటేషన్పై సంతకం చేస్తారని ఇవ్వని పక్షంలో పై స్థాయి అధికారి వద్దకు వెళ్ళినా కూడా నీ పని జరగకుండా చేస్తానని బెదిరించాడని బాధితుడు మీడియాతో వాపోయాడు మండల తహసీల్దార్ కె అరుణ్ కుమారుణి వివరణ కోరగా వీఆర్ఓ రైతు నుంచి డబ్బులు డిమాండ్ చేసినట్లు తమ పరిశీలనలో తెలితే పై అధికారుల అనుమతితో వీఆర్ఓ పైన చర్యలు తీసుకుని రైతుకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు మేడం పదివేలు లెక్కించింటే దానికి ముందే రీసర్వే వర్క్ అయిపోయి చేపిస్తాను అని చెప్తే నేను ముందుగానే ఇచ్చింటే మేడం తెలిసిన లేదా నీకు నేను ముందుగానే మేడం కూడా లెక్కిచ్చింటా ఇచ్చింటావు నేను మరి వేరే వేరే చెప్పా చెప్పింటాము ఇచ్చింటాము దానికి ఇప్పుడు నువ్వు చెప్పింది అని చెప్తే పెట్టమంటే ఎట్లా జరుగుతుందని ఏండలు నేను కలిసిన మా అమ్మ నీకు ఇప్పిస్తాను పదివేలు కాదు నింపస్వామి అది సంతకం నాకు పదివేలు కాదు నాకు ఖచ్చితంగా నా చేతికి ముప్పై ఎనిమిది వేలు వస్తే నేను సంతకం పెట్టమంటే పెడదా ముప్పై వేలు అంటే మీరు డైరెక్ట్ చేయించుకుంటారు మేడంతో చేయించుకోండి అంటే సంతోషంగా నాకేం అభ్యంతరం ఏం లేదు అబ్జెక్షన్ కూడా చేయడం వల్ల స్వామి మేము మరి మేడానికి నువ్వే ఇస్తావా ఎంఆర్మే మీరు ఇస్తాను కాదు ముప్పై మీరు ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకుంటారు ఆ రోజు నేను మాట్లాడమని చెప్తే నేను చెప్పితే నేను రీసర్వే వర్క్ అయిపోయేంత వరకు చేపలేండి అని అని చెప్పి నేను పక్కన పెట్టుకోండి నేను ఇప్పిస్తా నేను నేను నీకు చెప్పే వాడు ఏమన్నా ఆ సంతకం పెట్టి బిడ్డ ఇచ్చిస్తా నా చేతి ముప్పై ఎనిమిది వేలు చూపాలు తెచ్చిస్తావా సంతకం పెట్టి నీ చేతికి ఇచ్చి నువ్వు వాళ్ళు ఏమీ చేయించుకుంటావు చేయించుకో మళ్ళా తర్వాత మళ్ళీ నాతో పని ఉంటే ఇంకా ఉంటాది చాలా ఉంటది ఇంకా చాలా పని ఉంటది అప్పుడే నాతో నాకైతే ఒక రూపాయి వద్దు నువ్వు మేడం ఏం మాట్లాడుకుంటావు మాట్లాడుకు నువ్వు ఆరే మేడం ఏం మాట్లాడుకుంటావు మాట్లాడుకుంటూ మరొక ఏం మాట్లాడుకుంటా మాట్లాడుకో చేపించుకో నాకు ముప్పై ఎనిమిది నాకు ఇచ్చే నేను ఇచ్చేది ఆరేకి ఇచ్చే ఇస్తానని చెప్పి ఇంత ముందు ఆరే మేడంకి ఇచ్చిన ఆయన ఇప్పటి జరిగినప్పటికీ ఆరే మేడంకి ఇచ్చి ఇచ్చినప్పటికీ నేనేం దాంట్లో ఒక అప్పించింది అప్పించిన పదివేలు ఒక్క రూపాయి తింటే ఆయన నా చేతి నుంచి కూడా ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఆయన మళ్ళీ మధ్యలో మధ్యలో మళ్ళీ ఏంటంటే మూడు వేల రూపాయలు మేడంకి ఇచ్చిన అద్దె అంటే పద్దెనిమిది వేల రూపాయలు నా చేతి నుంచి నా చేతి నుంచి పెట్టుకున్నాను ఎందుకంటే మళ్ళా తర్వాత మళ్ళీ నాగార్జున మోసం చేసేవాడు కాదు మళ్ళీ చెప్పినాక మళ్ళీ అట్లా ద్రోహం చేసేవాడు అని చెప్పి ఇస్తాం అని చెప్పానండి అదే మళ్ళీ నేను నేను ఈ రోజు నిర్ణయం చెప్పలే చెప్పలే నేను చెప్తానే కదా మీరు ఏమన్నా డైరెక్ట్ చేయించుకుంటే ఓప్పుకుంటే చేయించుకోండి తప్పేం నేనే మళ్ళీ దాన్ని అబ్జెక్షన్ చేయను నేను అబ్జెక్షన్ చేయాలనుకుంటే మళ్ళీ ఆఫీస్ వాళ్ళు కూడా పెండింగ్ పెట్టేసే మళ్ళీ ఆయన పెండింగ్ పెట్టిస్తా నేను పెండింగ్ పెట్టిను మేడం చేసేదానికి అయితే చేయించుకోండి లేదు నా సంతకం ఊరితో సహా చేయించుకుంటారంటే నాకు ముప్పై ఎనిమిది వేల రూపాయలు సరే మరి మరి తీసుకొని నువ్వు తీసుకొని నా దగ్గర ముప్పై ఐదు డబ్బులు తీసుకుని రా పద్నా వచ్చి నువ్వు వచ్చి సంతకాలు పెట్టించుకొని తీసావు సరే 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 సరే